మంత్రి రోజాకు తన సొంత నియోజకవర్గంలోనే ఎదురుగాలి వీస్తోంది. సొంత పార్టీ జెడ్పీటీసీలే రోజాని వద్దని చెప్తున్నారు. కక్ష సాధింపులతో తమని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అభివృద్ధి పనులు కూడా చేయడం లేదని విమర్శిస్తున్నారు. ఈసారి రోజాకు టికెట్ ఇస్తే సహకరించబోమని తేల్చి చెప్పేశారు వడమాలపేట, నిండ్రా జెడ్పీటీసీలు.
మంత్రి రోజాకు సొంత నియోజకవర్గం సొంత పార్టీలోనే ఎదురుగాలి వీస్తోంది. నగరి నియోజకవర్గ జెడ్పీటీసీలు మంత్రిపై అసమ్మతి రాగం వినిపిస్తున్నారు. చిత్తూరు ఉమ్మడి జిల్లా జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం తర్వాత వడమాలపేట, నిండ్ర జెడ్పీటీసీలు మురళీధర్ రెడ్డి, మల్లేశ్వరి మీడియాతో మాట్లాడారు. కక్ష సాధింపుతో మంత్రి రోజా తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు జరుగుతున్న అన్యాయాలపై జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో చైర్మన్ ను నిలదీశామన్నారు వడమాలపేట, నిండ్ర జెడ్పీటీసీలు. మంత్రి రోజా అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకుంటున్నారన్నారు జెడ్పీటీసీలు. అభివృద్ధి పనులకు కేటాయించిన జెడ్పీ నిధులకు ప్రొసీడింగ్స్ ఇవ్వకుండా రోజా ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. భవనాలు ఉన్నప్పటికీ ఇప్పటివరకు జెడ్పీటీసీలకు కార్యాలయాలు కేటాయించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మా మంత్రివర్యులు శ్రీమతి రోజా గారు మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బందులు పెట్టడం, బిల్లుల విషయంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మేమంతా కాంగ్రెస్ పార్టీలో నుంచి YCP లోకి రావడం జరిగింది.
రోజాకు టికెట్ ఇస్తే తాము పనిచేసే ప్రసక్తే లేదని, కొత్త వారికి అవకాశం ఇస్తేనే పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని జెడ్పీటీసీలు తేల్చి చెబుతున్నారు.